ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించిన పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు. today TV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా ఎస్పీ కార్యాలయం నందు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో సోమవారం జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు జిల్లా నలుమూలల నుండి వచ్చిన ప్రజల నుండి పలు ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆస్తి, ఆర్థిక, కుటుంబ తగాదాలు తదితర సమస్యలపై 63 ఫిర్యాదులు ప్రజల నుండి అందినట్లు ఎస్పీ పేర్కొన్నారు. ఈ వేదిక ద్వారా అందిన ఫిర్యాదులకు మొదటి ప్రాధాన్యత ఇస్తూ నిర్ణీత గడువులోగా సమస్యను పరిష్కరించడానికి కృషి చేయాలని సంబంధిత అధికారులను ఎస్పీ ఆదేశించారు. ఈ సందర్భంగా భూమి సమస్యలు, చీటింగ్, అక్రమ సంబంధాలు, ఆస్తులు గొడవలు, కుటుంబ గొడవలపై ఎక్కువగా అర్జీలు అందినట్లు ఆయన తెలిపారు. వీటన్నిటిపై విచారణ చేపట్టి నిర్ణీత గడువులోగా పరిష్కారం కృషి చేస్తామని ఎస్పీ పేర్కొన్నారు. జిల్లా పరిధిలో ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ ఎంతో అప్రమత్తంగా, జాగ్రత్తగా, అపరిచిత వ్యక్తులకు దూరంగా ఉండాలని, వారు చెప్పే మాయమాటలు, కళ్ళబొల్లి మాటలకు వారి మాయలో పడి ఆస్తులు పోగొట్టుకోవద్దని, వారికి ఎంతో దూరంగా ఉండాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.